జనం కోసం జర్నలిజం న్యూస్కి స్వాగతం. హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన పనులపై పదిహేనవ విడత సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. మండలంలోని ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు గాను చేపట్టిన పనులపై తనిఖీ బృందాలు గ్రామాల్లో పర్యటించి వివరాలు సేకరించారు. ఇరవై ఎనిమిది వేల రూపాయల అవినీతి తేలడంతో రికవరీ ఆదేశించినట్లు డీఆర్డీఓ నాగపద్మజ తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Phanichandra, M P O Anitha, ombudsman Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ఆఫీస్ చుట్టూ మేము తిరగం, మేము కూడా రాము. స్థానికంగా ఎంపీడీఓ గారు కృష్ణమూర్తి గారు లేరు. ఇప్పుడు రీసెంట్గా సార్ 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 ఒకసారి మేము చెప్పాము. మా మా పరిస్థితి ఏంది మేడం? మేము ఒక నాలుగు లేదు మేడం, మేము సోషల్ లేదు మేడం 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 ఒక సోషల్ ఆడిట్ ఇది మూడోది మేడం నేను వచ్చి చెప్పడం.
నువ్వు ఇప్పుడే కదా నాకు చెప్పింది. మా పరిస్థితి ఏంటంటే నేను కనుక్కోవద్దండి, నేనేమో సోషల్ ఆడిట్ ఆఫీసర్ని.
అది
ఒక్క నిమిషం, అయ్యో మీరు కొద్దిసేపు అయిన తర్వాత ఇప్పుడు సోషల్ ఆడిట్ ఇరవై నాలుగు జీపీలు ఉన్నాయి నాకు ఇప్పుడు వరకు ఆరు అయినాయా?
మేడం, మా సర్పంచ్ గారు అప్పుడు మాకు మేడం
ఒక్క నిమిషం ఉండండి. ఎన్ని ఎన్ని ఐదే అయినాయి, నాకు ఇరవై నాలుగు ఉన్నాయి. లంచ్లో నేను మాట్లాడతాను. నా నా దృష్టికి ఇప్పుడే సమస్యను తీసుకొచ్చారు. నేను నాకు చేతనైనంత వరకు దాన్ని పరిష్కరించడానికి మీకు సొల్యూషన్ అయితే చెప్పడానికే చూస్తాను. కొంచెం టైం ఇవ్వండి, లంచ్లో మాట్లాడతాను, మీరు కూర్చోండి.
ఓకే, అట్లయినా పర్లేదు మేడం, కాకపోతే మీకు.
లంచ్లో
క్లియర్ ఇప్పుడు చెప్పినా అర్థం కాదు.
ఇది మీటింగ్ కాదు, సోషల్ ఆడిట్.
అదే.
కూర్చోండి.
ఇక్కడ చేసిన నాలుగు పనులకు ఉపయోగించిన వేస్ట్.
గ్రామ పంచాయతీ వాళ్ళదే బాధ్యత అండి.
అది ఉందా అట్లా ఏమన్నా ఉందా? కదా, అట్లా కాదు కదా మరి. ఎన్ని రోజులు ఇన్ని రోజులు మీరే సప్లై చేసారా?
మొత్తం ఈజీఎస్ మొత్తం గ్రామ పంచాయతీదే అండి బాధ్యత. లేదండి, అది రాంగ్. ఫొటోస్ ఇటు నోట్ కాము కలర్ ఫొటోస్ పంపించాలి, అదే మీ బాధ్యత. ఏర్పాటు చేస్తారు జీపీ వాళ్ళు, మీరు నోట్ కామ్ ఫొటోస్ తీసి కలర్ ఫొటోస్ పంపించాలి.
ఏం పోస్ట్ ఎవరు చేస్తారు?
పదిహేను పదిహేను విడత సోషల్ ఆడిట్ ఓపెన్ ఫోరం జరిగిందండి. ఇంత పదిహేను ఓపెన్ ఫోరంకి ముందర మన సోషల్ ఆడిట్ టీము ఇరవై రెండు ఎనిమిది నుంచి మూడు తొమ్మిది వరకు గ్రామాలను సందర్శించి గ్రామాలలోనే ఒక సంవత్సర కాలంలో అంటే ఇరవై రెండు ఏప్రిల్ నుంచి ఇరవై రెండు ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఇరవై మూడు మార్చ్ ఇరవై నాలుగు మార్చి వరకు జరిగిన పన్నులన్నిటినీ తనిఖీ చేసి వారి యొక్క నివేదికలను గ్రామ సభలలో చదివి వినిపించిన తర్వాత మనము ఇక్కడ మళ్ళీ ఫైనల్ ఓపెన్ ఫోరం చేసుకుంటున్నామండి. మొత్తము మనకి మూడు రకాల వర్కుల్ని వాళ్ళు తనిఖీ చేశారు. ఈజీఎస్ వర్కులు వచ్చేసేసి మూడు ఇరవై నాలుగు జీపీలలో కలిపి మూడు వందల యాభై ఐదు వర్కులండి. అమౌంట్ వచ్చేసేసి మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల యాభై నాలుగు.
మూడు ఎనభై ఐదు లక్షల.
సారీ మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలు వేజ్ రూపంలో పేమెంట్ జరిగిందండి. నెక్స్ట్ మెటీరియల్ కాంపోనెంట్ కింద తొమ్మిది లక్షల ఎనభై వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు పేమెంట్ చేశారు. ఆ పనులను కూడా తనిఖీ చేశారండి. మొత్తం వచ్చేసేసి మూడు లక్ష మూడు కోట్ల తొంభై ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలండి. ఇది వచ్చేసేసి ఈజీఎస్ పనులండి. మన పిఆర్ పనులండి, సీసీ రోడ్లు కానివ్వండి, గ్రామ పంచాయతీలు కానివ్వండి, టాయిలెట్ బ్లాక్లు స్కూల్స్లో అవి అన్నీ కలిసి వర్క్స్ వచ్చేసేసి టోటల్ యాభై ఏడు వర్క్స్ అండి. వేజ్ అమౌంట్ వచ్చేసేసి మూడు వేల మూడు వందల రూపాయలు. మెటీరియల్ కాంపోనెంట్ వచ్చేసేసి ఇరవై ఐదు లక్ష రెండు కోట్ల యాభై ఐదు లక్షల నలభై వేల ఏడు వందల ఇరవై ఆరు రూపాయలండి. మొత్తం వచ్చేసేసి రెండు కోట్ల యాభై ఐదు లక్షల నలభై నాలుగు వేల ఇరవై ఆరు రూపాయలండి జరిగింది. నెక్స్ట్ ఫారెస్ట్వి ఎనిమిది పనులు జరిగినాయండి. అందులో వేజ్ కాంపోనెంట్ కింద ప పదమూడు లక్షల తొంభై నాలుగు పనులు ఏడు వందల ముప్పై రూపాయలు వేజ్ పేమెంట్ చేశారు. ఇందులో మెటీరియల్ కాంపోనెంట్ ఏం లేదండి. మొత్తం అమౌంట్ వచ్చేసేసి పదమూడు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల ముప్పై రూపాయలండి. సో ఈ ఈ వీటి మీద జరిగిన తనిఖీలో మొత్తం వచ్చేసేసి రికవరీస్ అండి. ఫీల్డ్ అసిస్టెంట్స్కి ఆరు వేల నూట ఎనిమిది రూపాయలు, టీఏలకి ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు, పంచాయత్ సెక్రటరీలకి పదిహేను వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలు పడ్డాయండి. మొత్తం ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయలు పెనాల్టీ. ప్లాంటేషన్ ఒకటి కొంచెం మనకి కొంచెం ఎక్కువ వర్క్ ఐడీస్ ఉన్నాయండి. వాళ్ళకి మనం టైం ఇస్తున్నాము. పదిహేను సెప్టెంబర్ లోపల ఆ మొక్కలన్నీ రీప్లేస్ చేయాలండి. రీప్లేస్ చేసి చేసి వాటికి మనకి ఫోటో యుక్తంగా సమర్పిస్తారు. లేకపోతే అవి రికవరీ వస్తాయి. రైతుల నుంచి రికవరీ అయ్యింది.